Hi friends, Bollywood Badshah Shahrukh Khan ఏదైనా మొహమాటం లేకుండా క్లియర్గా చెప్పేస్తారు. అందుకే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎక్కువ. లవర్ బాయ్గా ఆయనకున్న ఇమేజ్ని ఈ ఇతర స్టార్ యాక్టర్స్ మ్యాచ్ చేయలేరు. ఆయన 2023లో సౌత్ ఇండియన్ డైరెక్టర్ అట్లీతో కలిసి చేసిన సినిమా జవాన్ 1000 కోట్లు కలెక్ట్ చేసిన విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో నయనతారతో పాటు విజయ్ సేతుపతి కూడా నటించారు. ఇది ఇలా ఉండగానే షారుఖ్ సౌత్ ఇండియన్ స్టార్స్కి ఓ విజ్ఞప్తి చేశాడు. అదేంటంటే, ప్రపంచంలోనే మోస్ట్ రిచెస్ట్ యాక్టర్ అయిన షారుఖ్ బ్రాండ్ వాల్యూ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రపంచంలోనే అత్యంత విలాసవంతమైన దేశాలలో ఒకటైన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అరబ్ టూరిజానికి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన దుబాయ్లో జరిగిన గ్లోబల్ విలేజ్ ఈవెంట్కు హాజరయ్యాడు. South Indian stars Prabhas, Mahesh Babu, Ram Charan, Allu Arjun, Yash, Rajinikanth, విజయ్లతో తన స్నేహాన్ని వివరించాడు. ఇలా ఒక్కొక్కరి పేర్లు ప్రస్తావిస్తుండగా స్టేజ్ దద్దరిల్లింది. అనంతరం షారుఖ్ మాట్లాడుతూ, సౌత్ ఇండియన్ స్టార్స్ కొంచెం వేగంగా డ్యాన్స్ చేయడం ఆపేయాలి, వారి స్పీడ్ని మ్యాచ్ చేయలేకపోతున్నానని అంటూ తనదైన సెన్స్ ఆఫ్ హ్యూమర్తో జోక్ చేశాడు. పఠాన్, జవాన్, డంకీ చిత్రాలతో 2023లో హాట్రిక్ సక్సెస్ అందుకున్నారు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్. గత ఏడాది ఆయన నుంచి ఏ సినిమా రాలేదు. తదుపరి చిత్రం గురించి ఆయన స్వయంగా అప్డేట్ ఇచ్చారు. ఇటీవల ఓ వేదికపై మాట్లాడిన ఆయన త్వరలో కింగ్ తో రానున్నట్లు చెప్పారు. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో ఇది రూపొందుతున్నట్లు అధికారికంగా వెల్లడించారు. గతంలో వీళ్ళిద్దరి కాంబోలో పఠాన్ తెరకెక్కి భారీ విజయాన్ని సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.